ఈరోజు నెల్లూరుకు రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, మార్చిలో మహాసభ ఎన్నికలు వస్తున్నాయి, ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు. ఈ మహాసభ ఎన్నికలు ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి, టైం ఎక్కువైంది కాబట్టి మార్చి ఎన్నికల సందర్భంగా రాష్ట్రమంతా తిరిగి ఈ మహాసభకు ప్రతి ఒక్కరు కూడా ఎన్నిక ఉంటే ఎన్నికల్లో పాల్గొనాలి, లేకపోతే ఏదైనా ఇనానిమస్గా అయితే ఇనానిమస్గా చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఎన్నికలు ఏదో లేకుండా ఇనానిమస్గా ఏదైనా చేస్తాము. ఎందుకంటే రాబో రోజుల్లో ఈ యొక్క మహాసభ చేసే కార్యక్రమం చాలా ఉన్నాయి. మహాసభ ఉన్నటువంటి బిల్డింగును గత ప్రభుత్వం చేసే తప్పు వల్ల వాళ్ళు బిల్డింగ్ ఉన్నదాన్ని ఏది చెప్పకుండా చేయకుండా కూల్చివేయడం జరిగింది. అటువంటి వాటిని అన్నిటి కూడా ఇవాళ ఒక పద్ధతి ప్రకారం అన్నీ పూర్తి చేసి వయసులకు ఒక అన్ని అంగులు ఉండే విధంగా అన్నింటిలో ముందుకు పోయేదానికి సమాయత్తం అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ కమిటీకి రేపు రాబో రోజుల్లో రాయలసీమకు కేటాయించడం జరిగింది. మళ్ళీ రాయలసీమలో ఇల్లూరు లక్ష్మయ్య అనే వ్యక్తిని మేమందరం కూడా ఏకగ్రీవంగా అక్కడ రాయలసీమ వాళ్ళందరూ చేపడం జరిగింది. కాబట్టి మహాసభకు రాయలసీమ నుంచి ఎల్లూరు లక్ష్మయ్యగా నిలబెడుతున్నామని చెప్పి అందరికీ రాష్ట్రమంతా తిరిగి లక్ష్మయ్యకి సపోర్ట్ చేయండి మీ అందరికీ. ఎందుకంటే ఆయనకు ఒక అనుభవం ఉంది, జనరల్ సెక్రటరీకి అనుభవం ఉంది, అన్ని సత్రాలకు వాటన్నిటికీ జనరల్ సెక్రటరీ అయినా. కాబట్టి దీన్ని ఏ విధంగా నడపాలి, ఈ యొక్క వాసవి ఈ యొక్క ఈ కమిటీ ద్వారా ఏదైతే బిల్డింగ్ పూర్తి చేయాలనో ఏ విధంగా ఎంతమందిని పెద్దలందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడి ఆ మహాసభ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత ఆయన తీసుకుంటున్న నమ్మకం మాకుంది. కాబట్టి చాలామందికి ఒక ఉపయోగం ఉంది. ఇది ఇట్టనే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మరి ఎందుకు చేయలేకపోయినారంటే గత ప్రభుత్వం చేసే తప్పు, వాళ్ళ లీడర్లు అంటేటోళ్ళు, ఆ మహాసభ వచ్చే లీడర్ కూడా అంటేటోడే, అంత రౌడీజం జరిగింది. ఈ రౌడీజం అనేది ఉండకుండా పెద్దల యొక్క మన్నలు తీసుకొని అన్నీ కూడా సక్రమంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కూడా అన్ని విధాలుగా సహకరించి దీన్ని పూర్తి చేయాలని రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ వారి సహకారంతో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి రాబో రోజుల్లో. ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఆర్యవైశ్య సోదరులందరూ సమాయత్తం కావాలి. మనం కూడా పెద్ద ఎత్తున అన్ని కులాల మాదిరిగా మనం కూడా సీట్లు అడగాలి. సీట్లలో ఇదే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యాపార రీత్యానే కాదు, వ్యాపార రీత్యా కాకుండా బిజినెస్లో ఏ విధంగా మనం డబ్బులు సంపాదించుకుంటున్నామో దాన్ని ఒక విధంగా కేటాయించండి. తర్వాత రాజకీయం కూడా కొంచెం కేటాయించి స్థానిక సంస్థ ఎన్నికల్లో కౌన్సిలర్స్ కానీ, కార్పొరేటర్లు కానీ, జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, ఇవన్నీ కూడా మనం కూడా రాజకీయంగా ఎదగాలి. ఆర్యవైశ్యులు రాజకీయంగా వెనకబడి చాలామంది వెనక ఉన్నారు. ఆ వెనకబడకుండా మనము కూడా పూర్తి బాధ్యతతో ముందు అడుగు వేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రమంతా తిరగడం జరుగుతూ ఉంది.
రాబోయే ఎన్నికల్లో నూతనంగా మరి మహాసభ అధ్యక్షుడిని ఎన్నుకునే విధానం గురించి, అలాగే మనం ఎలక్షన్ లేకుండా అందరం కూడా అన్ని జిల్లాల వారీగా మరి వాళ్ళు పెద్దలందరూ కూడా తిరుగుతారు. మరి వాళ్ళ యొక్క ఆలోచన మేరకి, వారి యొక్క నడవడిక మేరకి జిల్లా వారీగా అందరూ కూడా మరి లక్ష్మయ్య గారికి సపోర్ట్ చేసి ఏకగ్రీవంగా ఎన్నికలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకుంటారని, ఏకగ్రీవంగా ఎన్నుకుంటే మన ఆర్యవైశ్యుల యొక్క ఐక్యత చాటుతుంది.
ఒక మంచి గుర్తింపు ఉండేది. ఒక 6-7 సంవత్సరాల నుంచి మనందరం చూస్తున్నాము, అసలు ఆర్యవైశ్య సంఘం అసలు ఉందా లేదా అనే పరిస్థితికి తీసుకొచ్చారు. నిజంగా చెప్పాలంటే గతంలో మనకు నెల్లూరు హైదరాబాద్ పోవాలంటే అక్కడ చింతల బస్తీలో మన దాంట్లో రూమ్ కావాలని చెప్పేసి మమ్మల్ని రికమెండేషన్ అట్లా అడిగేవాళ్ళు. ఆ విధంగా అంత పెద్ద బాగుండేది. కానీ ఈరోజు కనీసం అది ఊరకిస్తానన్నా కూడా దాంట్లో దిగేవాళ్ళు లేరు. ఆ విధంగా దాన్ని గత ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే ఉన్నారో అది అందరికీ తెలిసిందే, వాళ్ళు పూర్తి చేసి దాన్ని చేశారు. దాన్ని దగ్గర దగ్గర మన వాటా 10 కోట్ల రూపాయల ఆస్తిని 3 కోట్ల రూపాయలకు అమ్మజూపారు. మేమందరం కూడా అడ్డుకొని దాన్ని ఆపించడం కూడా జరిగింది. దానికి ఈరోజు మున్సిపల్ ట్యాక్సులు అవన్నీ కట్టాలంటే కూడా ఇప్పుడు 30-40 లక్షల రూపాయలు మన పెండింగ్లో ఉన్నాయి, మనం కట్టాలి. కానీ ఈరోజు అంటే మనకు ఈ దఫా వచ్చేసి రాయలసీమకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుని ఎన్నుకునే అవకాశం మనకు వచ్చింది. అంటే ఒకసారి రాయలసీమ, ఒకసారి ఆంధ్ర, ఒకసారి ఆ విధంగా వైజాగ్ ఆ సైడు, తర్వాత ఇట్లా 3 సార్లు మనకు జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే రాయలసీమకు అవకాశం వచ్చింది కాబట్టి మన ఇల్లూరు లక్ష్మయ్య గారికి అధ్యక్షులుగా మన టీజీ వెంకటేష్ గారు అయితేనేమి మన అందరం కూడా ప్రపోజల్ పెట్టారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.